రోడ్డు ప్రారంభోత్సవానికి సర్పంచ్కి ఆహ్వానం లేదని ఎమ్మెల్యే సిద్దారెడ్డిని అడ్డుకున్న సర్పంచ్ కొండారెడ్డి. తలుపుల మండలం బెలిచలమల మెయిన్ రోడ్డు నుండి దిగువ బైగారిపల్లి వరకు 15 లక్షలతో నూతనంగా నిర్మించిన సిమెంట్ కాంక్రీట్ రోడ్డును కదిరి ఎమ్మెల్యే సిద్దారెడ్డి ప్రారంభించారు. అయితే కనీసం సర్పంచ్కి ఆహ్వానం లేకుండా ప్రారంభోత్సవం ఎలా చేస్తారు అంటూ సర్పంచ్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ప్రారంభోత్సవాన్ని అడ్డుకున్న సర్పంచును పక్కకు తోసి మరీ ఫోటోలకి ఎమ్మెల్యే సిద్దారెడ్డి ఫోజులు ఇచ్చారు.
ముందంతా అన్యాయం
గవర్నమెంట్ అయ్యేంత ఇంత దారుణంగా మాట్లాడతా ఇంత ఏం సార్ గౌరవం మీరు ఉండండి సార్. మీరు ఎమ్మెల్యే ఎట్లా నేను సార్ చెప్పండి. నేను చేసేది కాదు సార్, మీకు సమాచారం లేకుండా ఏం నేను అంత ఎటుకాలంటే నేను ఒప్పుకోను సార్. నేను ఒప్పుకోను.
ముందంతా అన్యాయం.
సార్, ఇంత అన్యాయం ఇది. గవర్నమెంట్ అయ్యేంత ఇంత దారుణంగా మాట్లాడతా ఇంత ఏంది సార్ ఇది? అయిపోయింది సార్, కట్ చేయండి.
కొండారెడ్డి కూర్చొని ఊరికే నువ్వు నీకు
అవసరమే లేదు పోండి సార్. సార్ బాగుండేది అట్లా చేసుకుంటాను రా, మాకు అవసరం పోండి సార్, వద్దులే, అవసరమే లేదు సార్ మాకు.
తెలియజేయాలి కదా సార్, నిరసన తెలియజేయాలి కదా, అది కూడా లేదా? నా మాట చెప్పేది రా రా చెప్తాను కొండారెడ్డి రా.
పోతా పోతా అన్యాయం కూడా చేసి అవమానం కూడా చేయాలనుకున్నాను సార్, వద్దు సార్.
లేదరా నా మాట కొండారెడ్డి, నా మాట చెప్పేది నువ్వు రా. నా మాటకి విలువిస్తావు నువ్వు?
సార్ ప్లీజ్ దయచేసి. కాదు ప్రోటోకాల్ కూడా మీకు లేదా?
నా మాటకి విలువిస్తావు లేదా?
మీరే చెప్పండి, మీరే చెప్పండి.
లేదురా నా మాట రా.
ఇది గౌరవమా గౌరవమా?
చెప్తానా నువ్వు రా.
వద్దు సార్, ఆయన పోయి రాని, ఆయన వచ్చే వరకు ఇంటి కూర్చుంటా.
అయ్యో నా మాట రా నువ్వు. అయ్యో చెప్పేది నాయా, ఎవరు చెప్పరు కొండారెడ్డి, నా మాట వద్దు,
ఆయన రావాలి తిరుక్కొని సార్, ఆయన తిరుక్కొని రావాలా, వచ్చే వరకు ఇంటి.
నువ్వు వద్దురా, రా ఇట్రా కొండారెడ్డి రా.
లే పద పద అడుగుదా, సపరేట్ అడుగుదురా, నేను అడగద్దని అడుగుదురా, ఆడికి పోలే.
కొండారెడ్డి రా, నా మాట
కాదనా పురుషోత్తం రెడ్డి ఇదే వాడు మోహనాకు ఫోన్ చేసి 2 ఏళ్ళు కట్ చేయించాడు బిల్లు.
తలుపుల మండలం బొల్లపల్లి గ్రామ పంచాయతీ దిగువబైగారిపల్లిలో ఎన్ఆర్జీఎస్ నిధులతో గ్రామ పంచాయతీ తీర్మానం మేరకు 20 లక్షల రూపాయల సిమెంట్ రోడ్డు నిర్మించడం జరిగింది. దాని ప్రారంభోత్సవ కార్యక్రమానికి కనీసం సర్పంచ్కి ఆహ్వానం లేకుండా, కనీస సమాచారం లేకుండా సర్పంచ్ వ్యవస్థను, స్థానిక సంస్థల వ్యవస్థ యొక్క ఆ యొక్క వ్యవస్థని దిగజార్చే విధంగా ఎమ్మెల్యే గారు ప్రవర్తించిన తీరును తీవ్రంగా ఈరోజు గ్రామస్తులందరము ముక్త కంఠంతో ఖండిస్తూ ఉంటాము. దౌర్జన్యంగా మీకు సమాచారం ఇచ్చినా ఇవ్వకపోయినా నా పని నేను చేసుకొని పోతా అనే సైకో రీతిలో వ్యవహరిస్తున్నటువంటి ఎమ్మెల్యే తీరును తీవ్రంగా ఖండిస్తాను.
నమస్తే కొండారెడ్డి అన్న, మీకు ప్రోటోకాల్ ఉంది కదా?
ఉందన్న, నేను గౌరవ సర్పంచ్గా ఇక్కడ ప్రజల చేత ఎన్నుకోబడినాను. ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాలు కూడా నాకు ప్రోటోకాల్ ఉంది, ఉండాలి ఖచ్చితంగా. ప్రోటోకాల్
మరి మిమ్మల్ని ఎందుకు ఆహ్వానించలేదు?
అదే దాని గురించే ఇప్పుడు మాట్లాడదామని ఎమ్మెల్యే గారి దగ్గరికి స్వయంగా ఆహ్వానం లేకపోయినా కూడా మీలాగే నేను కూడా ప్రజాప్రతినిధిని అని చెప్పేసి.